హాయ్ హలో అందరికీ, welcome to my channel అమ్మ వీడియోస్ 8888. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మ్యాంగోతో mango footing చేశాను. నా స్టైల్లో కొత్తగా చేశాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఇంట్లో ఉండే వాటితో సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చూద్దాము రండి. ముందుగా అర లీటర్ పాలు, ఫుల్ క్రీమ్ ఉన్న పాలు తీసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి పాలని అందులో మొత్తం వేసుకోకుండా ఒక చిన్న కప్పుతో మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకు అనేది తర్వాత చెప్తాను. ముందుగా సగ్గుబియ్యాన్ని నానపెట్టకపోయినా పర్లేదు, ముందు 2 పిడికిలు సగ్గుబియ్యాన్ని తీసుకొని పైన పిండి పోయేంత వరకు నలిపి కడిగిన తర్వాత అప్పుడు పాలల్లో వేయండి. ఎందుకంటే ఆ పిండి మొత్తం బాగా తెమడగా వచ్చేస్తాయి పాలు మొత్తం, కాబట్టి పిండి మొత్తం పోయే వరకు కడిగిన తర్వాత వేయాలి. అప్పుడు పొంగొచ్చిన తర్వాత 2 నిమిషాల పాటు అలాగే ఉడికించుకోవాలి. ఈలోపు కస్టర్డ్ పౌడర్ తీసుకొని ఎలా కలుపుకోవాలని చూద్దాము. ఒక చిన్న కప్పుతో తీసి పెట్టుకున్న పాలలో కస్టర్డ్ పౌడర్ అనేది యాడ్ చేసుకుందాం. కస్టర్డ్ లేకపోయినా పర్లేదు, కార్న్ఫ్లోర్ కలుపుకొని కూడా చేసుకోవచ్చు. కస్టర్డ్ పౌడర్ మనకి సూపర్ మార్కెట్లో ఇంకా కిరాణా షాపుల్లో చాలా అవైలబుల్లో ఉన్నాయి మనకి. కాబట్టి తెచ్చుకొని పెట్టుకుంటే మనకి 10 టైమ్స్ వరకు యూజ్ అనేది వస్తుంది. 2 స్పూన్లు యూజ్ చేస్తే చాలు. 2 స్పూన్లు వేసుకొని కలుపుకున్న తర్వాత ఆ వాటర్ని ఇందులో వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలి 1 నిమిషం వరకు. అలా కలిపిన తర్వాత ఇంకో 2 నిమిషాల పాటు బాగా దగ్గరికి వచ్చేంత వరకు మరిగించుకోవాలి. అలాగా కలిపిన తర్వాత మరగడం అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం 2 నిమిషాల వరకు అలాగే దగ్గరికి వచ్చినంత వరకు మరిగించుకుందాము. ఆ తర్వాత స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టుకోవడమే. నేను చూపించలేదు ఎంతసేపు మరగపెట్టాను అనేది, కాబట్టి 2 నిమిషాల వరకు మరుగు పెట్టుకోవాలి దగ్గరికి అయ్యే వరకు. ఇప్పుడు పక్కన పెట్టుకొని బాగా చల్లారే వరకు వెయిట్ చేద్దాం. మనం 2 మ్యాంగోస్ని జ్యూస్ తీసుకొని పెట్టుకొని మిక్సీలో అనేది వేసుకుందాము. నేను కప్పున్నర పంచదారని వేసాను. కప్పున్నర పంచదార అయితే కరెక్ట్గా మనకి సరిపోతుంది. మనకి మ్యాంగో జ్యూస్ అనేది చిక్కగా వస్తుంది కాబట్టి అర గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, మరీ పలుచగా కాదు, మరీ చిక్కగా కాదు, ఆ మాత్రం పలుచగా ఉంటే సరిపోతుంది. కరెక్ట్గా కన్సిస్టెన్సీ అనేది వచ్చింది. నేను మిక్సీ పట్టుకున్న మ్యాంగో జ్యూస్ని వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అరగంట సేపు పాటు మొత్తం చల్లగా అయింది. ఈ విధంగా కస్టర్డ్ మిల్క్ అనేది అందులో వేసేసుకొని కలుపుకోవడమే. నేను ఫ్రిడ్జ్లో అరగంట సేపు తీసుకున్నాను కాబట్టి నాకు లైట్ కూలింగ్తో సరిపోయింది.
ఈ సగ్గుబియ్యము కస్టర్డ్ మిల్క్ అనేది కాసేపు చల్లారే వరకు మ్యాంగో జ్యూస్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కరెక్ట్గా కలుపుకొని తాగడానికి సరిపోతుంది. మొత్తం కలిసే విధంగా నీట్గా కలిపేసుకున్న తర్వాత ఫ్రూటీ ఫ్రూటీ అనేది నేను యాడ్ చేసుకున్నాను. మీకు నచ్చపోతే స్కిప్ చేసేయచ్చు, అలా అయినా సరే తాగొచ్చు. తాగేటప్పుడు మ్యాంగో ఫ్లేవరు చాలా బాగా వచ్చింది. ఖచ్చితంగా ఎండాకాలంలో మనకి మ్యాంగోస్ చాలా అవైలబుల్లో ఉంటాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ట్రై చేసి తాగండి. చాలా చాలా బాగుంది. చాలా సింపుల్ వేలో చూపించాను. ఇంకా దాంట్లోకి మ్యాంగోస్ని మనం చిన్న చిన్నగా ముక్కలు చేసుకొని వేసుకుంటే తాగేటప్పుడు ముక్కల్ని నవ్వులుతూ తాగొచ్చు, చాలా బాగుంటుంది. మీరు ఫ్రూటీ ఫ్రూటీని స్కిప్ చేసేసి మ్యాంగో ముక్కల్ని కట్ చేసి వేసుకొని తాగినా కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరు ట్రై చేయండి. మీ ఇంట్లో మెచ్చని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు. చాలా బాగా చేసావు అని చెప్పేసి ఖచ్చితంగా గుడ్ కామెంట్స్ అయితే మీకు ఇస్తారు. ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. Thank you for watching.